ఖమ్మం జిల్లాకు బ్రాండ్ ఇమేజ్ దక్కేలా నగర సమగ్ర అభివృద్ధి జరగాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు. నగరం పరిశుభ్రంగా ఉండేలా తీర్చిదిద్దే బాధ్యత అధికారులు, ప్రజాప్రతినిధులు తీసుకోవాలని సూచించారు. ఖమ్మం నగరపాలక సంస్థ సమావేశ మందిరంలో నగర అభివృద్ధిపై కార్పొరేటర్లు, అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. నగరానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ తీసుకొస్తామన్న తుమ్మల ప్రస్తుత వర్షాకాలం నేపథ్యంలో పారిశుద్ధ్యంపై ప్రత్యేక డ్రైవ్ చేపట్టి దృష్టి పెట్టాలని పేర్కొన్నారు.
ఖమ్మం పట్టణాన్ని నాకు అవకాశం ఉన్న కాడికి నేను చేసుకుంటూ వచ్చా, కానీ శానిటేషన్ లో నాకు అంత సంతృప్తికి లేదు. అందుకని దయచేసి వర్షాకాలం కాబట్టి మళ్ళీ రేపు ఖమ్మంలో ఇప్పుడు ఎక్కడ ఆంధ్రాలో కూడా డయేరియా డెంగ్యూ అనుకుంటూ వస్తున్నారు, అటువంటి పరిస్థితులు రావద్దు. కాబట్టి మీరు కూడా కొద్దిగా శ్రద్ధ తీసుకోవాలి. ఈ అన్నిట్లో అవటానికి కూడా మనమే కారణం. మీరు ఒక టర్ము, నేను ఒక టర్ము, ఇంకొకటి ఒక టర్ము, మొత్తానికి మనమే కదా. ఆ డ్రైన్ల మీద మెట్లు కట్టించేది, ఆ డ్రైన్ల మీద స్లాపులు వేసేది, రోడ్లన్నింటిని ఆక్రమించుకునేది మీ కళ్ళ ముందే జరుగుతున్నాయి కదా. ఆ డ్రైన్లలో కొబ్బరికాయలు వేసేది, ఆ డ్రైన్లలో ప్లాస్టిక్ వేసేది, డ్రైన్ కానీ ఏదైనా సరే మొదటి నుంచి చివరి దాకా క్లియర్గా ఉండాలి. ఆ డిశ్చార్జ్కి సంబంధించి ఎక్కడ అబ్స్ట్రక్షన్ ఉన్నా కూడా మనం చేసిన పని అంతా ఉపయోగం ఉండదు.